హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. మన వ్యూవర్స్లో కొంతమంది సింపుల్ రెసిపీస్ ఏమైనా ఉంటే షేర్ చేయండి అని అడిగారండి. వాళ్ళ కోసం ఈరోజు chicken fry and lemon రసంని share చేయబోతున్నానండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక tablespoon salt, one and half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేశాను. తర్వాత one tablespoon whole garam masala పేస్ట్ని కూడా వేసి కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న వెంటనే ఫ్రై చేసేసుకోవచ్చు, లేదంటే టైం ఉంది అంటే కొంచెం సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. సో చికెన్ ఫ్రై అందరు కామన్గా చేసేదేనండి, కాకపోతే ప్రాసెస్ కొంచెం సింపుల్గా అయితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక three tablespoons oil add చేశాను నేను. సో ఆయిల్ ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి, బట్ ఇది డీప్ ఫ్రై కాదు, నార్మల్గా ఫ్రై చేస్తున్నాను అంతేనండి. జస్ట్ ప్యాన్లో పెట్టేసి మీరు అలా మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది చికెన్ ఫ్రై. అండ్ మనం ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి కూడా తినొచ్చు. అండ్ మనం యూస్ చేసిన ప్యాన్ కూడా బాగా మాడిపోకుండా ఉండేది పెట్టుకుంటే కనుక అంతసేపు దగ్గరుండి కుక్ చేసుకోవాల్సిన పని ఉండదు. ఇంకా మధ్యలో ఒక్కసారి మూత తీసి చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. సో ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో జాబ్ హోల్డర్స్ అందరూ కూడా ఇలా సింపుల్గా చికెన్ ఫ్రైని ట్రై చేయండి. అండ్ మన వ్యూవర్స్ అడిగినందుకు ఈ రెసిపీని షేర్ చేశాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే లెమన్ రసం చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక కళాయి పెట్టుకోండి, అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు వరకు వెల్లుల్లిని దంచి వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను నేను. సో వాటర్ బాగా మరిగిపోవాలండి. వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచుకొని, అంటే ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పట్టొచ్చు మనకి. వాటర్ మరగడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఈ లోపల చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. సో చికెన్ ఫ్రై మనకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పట్టొచ్చు ఇలా కుక్ అవ్వడానికి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేశాను. సో ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. సో రైస్లోకి chicken fry with lemon rasam చాలా బాగుంటుంది.
సో ఇలా చక్కగా వాటర్ మరుగుతున్నప్పుడు అందులో లెమన్ని స్క్వీజ్ చేసుకోవడమే. ఒక ఫుల్ లెమన్ వేస్తున్నానండి. వాటర్ బాగా మరిగినప్పుడే వేయాలి, ఎందుకంటే తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం మనము. అండ్ లెమన్ వేసిన తర్వాత ఒక్క వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలో చికెన్ ఫ్రై వేసుకొని రసం వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. So thank you so much for watching this video. Please keep supporting our channel.
เอกจิร